మహాపరిశుద్ధులను సర్వోన్నతుడైన మా పరలోకపు తండ్రి, కృప కలిగిన దేవ, మీకు వేలాది కృతజ్ఞతలు స్తోత్రాలు తెలియచేస్తున్నాం. ఈ పునరుద్ధాన దినమందు మీ జ్ఞానమును మాకిచ్చి, మీ జ్ఞానముతో మేము మంచి ఆలోచనలు కలిగి ఈ ఆరాధనలో ప్రారంభ ప్రార్థనలోనే ఏకీభవించడానికి మీ కృపనిచ్చారు. అటు రీతిగా మీ ఎడల భయము భక్తి కలిగి ఇక్కడికి వచ్చినటువంటి మా ప్రియబిడ్డలందరినీ వారి జీవితాలను మీ వాక్యం అనే వెలుగుతో నింపండి. బిడ్డలు అనుకున్న కార్యాలన్నీ ఫలింపచేయండి. మరి దేవుని ఎడల దేవుని హెచ్చరికల ద్వారా మంచి ఆలోచనలు కలిగి దేవునిని ఆరాధించడానికి, యథార్థముగా ఆరాధించడానికి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి బిడ్డలకు తగినటువంటి జ్ఞానమును దయచేయండి. వచ్చినటువంటి సోదరులను బట్టి సోదరులను బట్టి దేవా మీకు కృతజ్ఞతలు. ఇంకా రావాల్సిన వారు ఆలస్యము చేయక తమ పనులను ముగించుకొని ప్రతి ఒక్కరూ దేవుని మందిరంలో ఆరాధనా స్థలంలో ఉండే కృపను దయచేయమని అడుగుచున్నాం. ఇది దైవ కార్యము గనుక భయభక్తులతో దేవునిని యథార్థముగా ఆరాధించే కృపను దయచేయండి. దేవా, వచ్చినటువంటి బిడ్డలందరినీ కూడా దీవించండి. రావాల్సినటువంటి వారిని నన్ను నడిపించండి. ఈ ఆరాధన మీకు మహిమకరంగా ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు వరకు జరగడానికి సహాయము దయచేయమని, సమస్త కార్యములు మేము మర్యాదగా క్రమముగా జరిగించినట్లు మీ కృపను అందించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.